మీరు ఇందులో ఏ డిజైన్ అన్నా తీసుకోవచ్చు జస్ట్ ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్కి ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నారు మీకు నవరాత్రి గాజులు చూపిస్తున్నాను బాక్స్ మొత్తం వచ్చేసరికి కేవలం ఓన్లీ వన్ థర్టీ రూపీస్ అండి ఒకటే సైజ్ కి సిక్స్ కలర్ మ్యాచింగ్ అయితే వస్తుంది డజన్ ఫిఫ్టీ రూపీస్ ఇది కూడా just only seventy rupees one forty rupees లో ఫోర్ డజన్స్ అయితే వస్తాయండి దసరాకి ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి మంచి సేల్ అయ్యే ఐటమ్స్ అన్నమాట మీకు డజన్ ముప్పై ఐదు రూపాయలు పడుతుంది just forty five rupees dozen పడుతుంది ట్వంటీ ఫైవ్ రూపీస్ జత దగ్గర నుంచి సిక్స్టీ రూపీస్ సెవెంటీ రూపీస్ జత వరకు అవైలబుల్ ఉన్నాయి టూ బ్యాంగిల్స్ అండి విత్ స్టోన్స్ అండ్ క్రిస్టల్స్ కలిపి just only sixty five rupees ఇవి అయితే ఫోర్ బ్యాంగిల్స్ మీకు ఎయిటీ రూపీస్ దగ్గర నుంచి హండ్రెడ్ రూపీస్ రేంజ్ లో ఉంటాయండి లోనే వెల్వెట్ వస్తాయండి బాక్స్ మొత్తం just only two hundred rupees ఇదైతే మీకు త్రీ సెవెంటీ రూపీస్ బాక్స్ పడుతుందండి ప్రతి డిజైన్ ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి ఇందులో మీకు చిన్న పిల్లలకి అయితే ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతే గ్యారంటీ బ్యాంగిల్స్ అంటారు కదా ఫార్టీ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి వన్ ఫిఫ్టీ వరకు మీకు వెరైటీస్ అయితే ఉంటాయి అండ్ ఇందులో మీకు నవరంగ్ స్టోన్ అంటారు ఇదైతే మీకు వన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది హ్యాంగింగ్ బ్యాంగిల్స్ అండి హండ్రెడ్ రూపీస్ కి ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయండి ట్రెండీ కలెక్షన్స్ అండి ఇవి వచ్చేసరికి మీకు టూ బ్యాంగిల్స్ సిక్స్టీ రూపీస్ పడతాయి ఇవి అయితే మీకు థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి లాస్ట్ అయితే సిక్స్టీ ఫైవ్ వరకు ఉంటుంది పర్ల్ విత్ క్రిస్టల్స్ వచ్చింది four bangles just only sixty five rupees.